Rarandoi Ammamma Intiki. ఈరోజు మనం ఎల్లోరా కేవ్స్, ఎల్లోరా గుహలు. అసలు ఎంతటి శిల్పకళ ఇవి చూడండి. ఫస్ట్ నుంచి ఈ బయట ప్రహరీకి దశావతారాలు, చివర కలికావతారం, నరసింహావతారం, అన్నీ పాపం శిథిలావస్థ, అన్నీ శిథిలమైపోయినాయి, అస్పష్టంగా ఉండే. ఇదైతే మాత్రం వామన అవతారం, అదేంటో కనపట్టలేదు. అది వరాహ అవతారం. అసలు ఇవైతే పూర్తిగా కనుమరుగైపోయినాయి చూడండి. ఇక్కడైతే ఇది కూడా అర్థం కావట్లేదు, కలికి అవతారమా కాదు ఏంటో మరి. ఇది ఇవన్నీ ఇవన్నీ దశావతారాలు బయటే. ఇంకా లోపల చూద్దాం. లక్ష్మీదేవి, ఇది కేవ్ నెంబర్ వన్ అంటే ఇలాంటివి ఇంకా పదిహేను ఉన్నాయి, మొత్తం పదహారు కేవ్స్. ఎంత శిల్ప సంపద, ఎంత శిల్ప కళలు, అసలు మామూలుగా లేవు. ఇదిగో మా వాళ్ళంతా అక్కడ కూర్చున్నారు, వీళ్ళంతా మా గ్రూప్లో వచ్చిన వాళ్ళు, అందరు రిటైర్ అయిపోయిన వాళ్ళే. ఏనుగు చూడండి, తొండం అంతా ఇరిగిపోయింది పాప. ఇప్పుడు మనం ఆ పైకి వెళ్ళి చూద్దాం. చూడండి ఎంత అద్భుతమైన శిల్పకళ, మనం చెప్పుకోవటానికి గర్వకారణమైనది. చూడండి మన భారతదేశంలో ఎంత శిల్పకళలు, ఎలాంటి కళా దృశ్యాలు ఉన్నాయో చూడండి. కళాఖండాలే ఇవి. పెద్దోళ్ళు అంటారే మా తాతలు నేతులు తాగారు, మా మూతులు వాసన చూడమని. అట్ట ఇది మన తాతల ముత్తాతల గొప్పతనాన్ని చాటి చెప్పే ఎల్లోరా గో కేవ్స్, ఎల్లోరా గుహలు. ఈ గుహల్లో చెక్కిన ప్రతి శిల్పానికి ఒక అర్థం ఉంది. ప్రతి శిల్పము ఇది తక్కువ ఎక్కువ అని లేదు. అసలు కళాఖండాలను సృష్టించారు నిజంగా. ఆ కాలంలో ఏ టెక్నాలజీ లేకపోయినా చూడండి అసలు ఎంత అద్భుతాన్ని సృష్టించారో మన వాళ్ళు. చూడండి మన భారతీయ సంస్కృతికి అద్దం పట్టిన శిల్పాలు అసలు ఇవన్నీ చూడండి, మనకి గర్వకారణం. ఏ టెక్నాలజీ లేకపోయినా ఆ రోజుల్లో శిల్పులు తీర్చిదిద్దారు చూడండి. ప్రతి శిల్పానికి ఏదో ఒక అర్థం ఉంది చూడండి. అసలు ఎక్కడ పైన అద్భుతం అంటే ఇది మహా అద్భుతం.
తీసారా?
ఎల్లోరా గుహల్లో ఒక మంచి మహత్తరమైన శివలింగం. చరిత్ర ఎక్కడా లేదు, ఎన్నో శతాబ్దంలో అయ్యో.
చూద్దాం బయట ఎక్కడ స్టోన్స్ మీద
చూద్దాం చూద్దాం బయట చూద్దాం. అద్భుతమైన ఆర్కిటెక్చర్, అసలు మామూలుగా కాదు, భలే వేశారు అసలు. చూడండి శిల్పాలు, అసలు అబ్బా.
బయట కానీ ఇక్కడ చల్లగా ఉంది.
ఎల్లోరా చూడాల్సిందే.
దేవుడు పాలగొట్టేశారు. అదే ఎవరో ఇష్టం చేశారు.
ఇవన్నీ కొండల్లో చెక్కారు ఇవి శిల్పాలు. ఈ చెక్కి తెచ్చిపెట్టినవి కాదు, రాళ్లల్లోనే చెక్కారు. శిల్పాలన్నీ శిథిలమైపోయి ఉన్నాయి చూడండి. ఇప్పుడు మా తరానికే ఇలా అయిపోయినాయి, ఇంకా రాబోయే తరాలకి వీటి గురించి, వీటి ఔన్నత్యం, వీటి స్పెషాలిటీ గురించి చెప్పేవాళ్ళే లేరు. మన ప్రాచీన హిందూ సంప్రదాయము మొత్తం ఈ శిలల రూపంలో పదిలపరిచారండి. ఇది ఎన్నో శతాబ్దం నాటిది, ఒక్కసారి బయట చూస్తే కానీ తెలీదు. అద్భుతమండి అసలు, అణువణువు అద్భుతమైన శిల్పకళ. చూడండి ఎక్కడ పడితే అక్కడ. ఎన్ని వేల సంవత్సరాలు పట్టింది వాళ్ళకి, వందల సంవత్సరాలు వేల సంవత్సరాలు కానీ అసలు మహా అద్భుతంగా చెక్కారు. ఒక పెద్ద కొండ, కొండలోనే ఈ శిల్పాలు, శిల్పులు శిల్పాలు చెక్కారు. అంతా శిథిలమైపోయింది. ఇంకప్పుడు ఎంత కళ్ళ పండుగగా ఉందో. నిజంగా ఎలాంటి శిల్ప సంపద చూడటం కళ్ళు చేసుకున్న పుణ్యమేనండి. అసలు ఏంటి మామూలు మాటల్లో చెప్పలేనంత అద్భుతమైన శిల్పాలు. ఇలాంటి గుహలు పదహారు ఉన్నాయంట మొత్తం. పూర్తిగా అరిగిపోయి ఆకారాలు కూడా గుర్తుపట్టలేని స్థితిలోకి వచ్చేసింది. ఇంకా ముందు తరాల వాళ్ళకి ఏం తెలిసిద్ది పాపం వీటి గురించి.